కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వంట మనిషి. కథ మొదలు పెడదాం. ఈ మధ్య మా వారికి నా వంట అస్సలు నచ్చడం లేనట్టుంది. సరిగ్గా తినడం లేదు. ఎందుకు తినలేకపోతున్నారో నేను తిన్న తర్వాతే తెలిసేది. పప్పులో ఉప్పు తక్కువగా ఉండటం, సాంబార్లో కారం ఎక్కువగా ఉండటం, కూరలు రుచి పచి లేకుండా ఉండటంతో ఆయనకేమీ నాకే నచ్చడం లేదు. ఇది వరకు బాగానే వండేదాన్ని, కానీ ఇప్పుడు ఎందుకో కానీ సరిగ్గా కుదరడం లేదు. అందుకేనేమో మొన్న చూడు తాయారు, నువ్వెక్కువగా అలసిపోతున్నట్టున్నావు, ఇక వంట జోలికి పోకు, వంట మనిషిని పెట్టుకుందాం అంటూ నా వంట తనకి నచ్చలేదని చెప్పకుండా సున్నితంగా చెప్పారు. నాకు అదే మంచిది అనిపించి సరే అన్నాను. మా కొలీగ్ సుబ్బారావుకి చెప్తాను, మా లావిడికి తెలుస్తాయి వీళ్ళ గురించి అన్నారు ఆఫీస్కి వెళ్తూ. ఆ మర్నాడు మధ్యాహ్నం నేను టీవీ చూస్తున్న సమయంలో కాలింగ్ బెల్ మోగితే వెళ్ళి తలుపు తీశాను. ఎదురుగా సుమారు 40 ఏళ్ళుండే ఒక ఆవిడ నిలబడి ఉంది. ఎవరమ్మా, ఎవరు కావాలి అని అడిగాను. మీకు వంట మనిషి కావాలని సుబ్బారావు గారి పని మనిషికి వాళ్ళ ఆవిడ చెప్పారట, ఆవిడ నాకు చెప్పింది అందామె. లోపలికి రమ్మన్నాను. వచ్చి నేను కూర్చున్న సోఫాకి కొంచెం దూరంలో నేల మీద కూర్చుంది. ఆమె దృష్టంతా టీవీలో వస్తున్న సీరియల్ మీదే ఉంది. ఇంతకు ముందెక్కడైనా పనిచేసావా అని అడిగాను. లేదమ్మా, ఎక్కడా చేయలేదు, మీ ఇంట్లోనే మొదలు అందామె. నాకు ఆశ్చర్యం వేసింది. ఎక్కడ వంట చేయకుండా ఇక్కడకు రావడం ఏమిటి? అసలు నీకు వంట చేయడం వచ్చా అని అడిగాను. భలేవారే, ఆడదన్నాక వంట రాకుండా ఉంటుందా ఏంటి? ఇంట్లో చేసుకోను గట్టిగా నవ్వి చెప్పింది. ఇంట్లో చేసుకుంటే మాత్రం అన్ని వంటలు వస్తాయా? ఎందుకు రావండి, నేనన్నీ చేస్తాను అంది. ఏమొచ్చు నీకు అని అడిగాను. పప్పు తోటకూర, పప్పు పాలకూర, పప్పు చుక్కకూర, ఆకుకూరలతో తప్ప కూరగాయలతో చేయలేవా? ఎందుకు రావండి, పప్పు టమాటా, పప్పు బీరకాయ, పప్పు అనపకాయ, ఇంకా చాలే ఆపు, నీకు పప్పు కాంబినేషన్లో తప్ప ఇంకేం రానట్టుంది. ఎందుకు రావండి, అయినా పప్పు ఎంత బలమో మీకు తెలీదేంటి? పప్పులోనే అన్ని పోషక విలువలున్నాయన్నమాట మా పిల్లలకు వాళ్ళ టీచర్లు చెప్పారంట. మీ పిల్లలేం చదువుతున్నారు? పెద్దోడు 9, చిన్నోడు 7, ఇద్దరూ హాస్టల్లోనే ఉంటారు. నాకు అప్పుడు అర్థమైంది వాళ్ళు ఎందుకు హాస్టల్లో ఉంటున్నారు అన్నట్టు. మీ ఆయన ఏం చేస్తుంటాడు అని అడిగాను. అతను ముఠామేస్త్రి. తెల్లారి 6:00కల్లా ఇంట్లో టీ కూడా తాగకుండా వెళ్ళిపోతాడు. మధ్యాహ్నం బిర్యానీ ఉంటే కానీ ముద్ద దిగదు, మార్కెట్లోనే తినేస్తాడు.
రాత్రి వచ్చేటప్పుడు 2 చపాతీలు తినే వస్తాడు. అయితే ఒక్కదానివే వండుకుంటున్నావన్నమాట. ఎలా వండుకుంటానమ్మా? అయ్యగారు ఎప్పుడైనా ఊరెళ్తే మీరొక్కరు వండుకోగలరా చెప్పండి? అంటే అసలు పొయ్యే వెలిగించవన్నమాట. ఇంక పొయ్యి వెలిగించడం ఎందుకమ్మా? మా ఇంటికి ఎదురుగానే చిన్న హోటల్ ఉంది. అక్కడ టిఫిన్ తినేస్తాను. ఇంకా అన్నం అంటారా? మా ఇంటి పక్కనే మా చెల్లెలు ఉంటుంది. అది వంట చేసుకుంటున్నప్పుడు 4 గుప్పిళ్ళు బియ్యం దాని ఎసట్లో వేస్తాను. కూరలంటారా? కర్రీ పాయింట్ కూడా దగ్గరలో ఉంది. అక్కడి నుంచి కూరలు తెచ్చుకుంటాను. అన్నీ 2 పూటలకు సరిపోతాయి. నాకు మతిపోయింది. ఇంట్లో చెయ్యనామె మా ఇంట్లో ఎలా వంట చేయగలుగుతుంది అని అడిగా ఆమెను. వంట చేయడం ఏమైనా బ్రహ్మ విద్య ఏమిటి? రోజు మీరెలా చేస్తారో చెప్పండి, అలాగే చేసేస్తాను. మీరెలాగూ 5-6 వేలిస్తారనుకోండి, రోజు ఒక గంట కష్టపడితే డబ్బులు వస్తాయి. అలాగే వంట మనిషి అనే పేరు వస్తుంది కదండి. నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. రోజంతా ఏ పని చేయకుండా ఎలా తోస్తుంది నీకు? అదేంటమ్మా అలా అంటారు? ఈ రోజుల్లో తోచకపోవడం ఏంటి చెప్పండి? ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు టీవీలో సీరియల్స్ వస్తుంటాయి కదా, వాటిని చూస్తూ ఉంటే టైమే తెలియదనుకోండి. ఇంకా వంట ఎలా చేస్తాను చెప్పండి? ఆ మాటలు నా చెంప మీద చెల్లుమనిపించాయి. నిజమే, నాకు ఈ మధ్య సీరియల్స్ పిచ్చి పట్టుకుంది. వంట మీద శ్రద్ధ పెట్టలేకపోతున్నాను. సీరియల్స్ మిస్ అవుతున్నానని కంగారుగా చేసేస్తున్నాను. ఎవరూ తినలేకపోతున్నాం. అప్పుడు అనిపించింది, ఈ పిచ్చి తగ్గించుకుంటే శ్రీవారికి కడుపు నిండా తిండి పెట్టొచ్చు కదా అనిపించి మళ్ళీ వంట మనిషి అవతారం ఎత్తాలని నిర్ణయించుకున్నాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.